అతిథిని ఇంద్రతో పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని ఒప్పించడానికి గౌతమ్ అహల్య వెళ్తారు. అతిథి, ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకో అంటూ ఉండగా, వాట్, నేను నీ మాట ఎందుకు వినాలి అని నిలదీస్తూ ఉంటుంది అతిథి. ఇంద్ర నీకు కరెక్ట్ కాదు అని గౌతమ్ అంటూ ఉండగా కోపంగా గౌతమ్ వైపు తిరిగి, నువ్వు నాకు కరెక్ట్ అనుకున్నాను, మనిద్దరికీ సెట్ అయిందా అని అడుగుతూ ఉంటుంది అతిథి. అలా కాదు అతిథి, నేను చెప్పేది విను అని గౌతమ్ అతిథిని బ్రతిమిలాడుతూ ఉంటాడు. అహల్య అక్కడే నిలబడి గౌతమ్ బ్రతిమిలాడడం, అతిథి తిట్టడం అన్నీ చూసి బాధపడుతూ ఉంటుంది. నేను చెప్పేది విను అతిథి అని అతిథి వెంటే పరిగెడుతూ ఉంటాడు గౌతమ్. ఇక అహల్య ఆలోచించుకొని ఇలా అయితే కాదు, అతిథికి నిజం తెలియాల్సిందే అని అనుకొని అతిథి రూమ్లోకి వెళ్ళి ఒక ప్యాడ్, పేపర్, పెన్ తీసుకొని అక్కడ కూర్చొని, అతిథి, ఆయన ఈ పెళ్ళి జరగకూడదని ఎందుకింత పట్టుపడుతున్నారో తెలుసా? ఇంద్రా గారు మనతో లేరు అని బాధపడుతూ రాస్తూ ఉంటుంది. ఇంద్రా గారు చనిపోయారు అతిథి, ఇంద్రా గారు చనిపోయి కొన్ని నెలలవుతుంది అని లెటర్ రాసి ఇంద్రా గూర్చిన నిజం అతిథికి తెలిసేలా ఒక బుక్లో ఆ లెటర్ అతిథికి కనబడేలా కబ్బోర్డ్లో పెడుతుంది అహల్య. ఆ పేపర్ని అతిథి చూస్తుందా లేదంటే వేరే ఎవరైనా చూస్తారా? విక్రాంత్ ఎటువంటి వాడు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.